హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Soujanya. You are watching DS thoughts. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే నర్సరీ నుండి కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చాము. అవేంటి అన్నది చూపిద్దాం అనుకుంటున్నాను. మధ్యకాలంలో నేను గార్డెనింగ్ స్టార్ట్ చేశాను కదండి. కొత్త కొత్త మొక్కలు ఏ రోజుకి ఆ రోజు తెస్తూనే పెడుతూనే ఉన్నాము. సో ఈ రోజు తెచ్చిన మొక్కలు అయితే ఇలా ఒక కొన్ని టమాటా మొక్కలు, ఒక 10 టమాటా మొక్కలు, అదే ఇది రెడ్ క్యాబేజీ అన్నమాట. రెడ్ క్యాబేజీ ఒక 15 మొక్కలు, గ్రీన్ క్యాబేజీ ఒక 15 మొక్కలు, కాలీఫ్లవర్, బ్రోకలీ కూడా తీసుకొచ్చామన్నమాట. ఇలా మొక్కలన్నీ తీసుకొచ్చి ఇవన్నీ నేను కొత్తగా చూస్తున్నాను, ఇది వరకు ఎప్పుడు చూడలే. మార్కెట్ నుండి కొనుక్కొని తెచ్చుకోవడమే తప్ప ఇలా రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం. మొక్కలు నారు వస్తుంది, నేను నారు కోసం ట్రై చేస్తే నాకు దొరకలేదు. సో విత్తనాలు తీసుకొచ్చాను కానీ అవి ఎలా వేయాలి అన్నది నాకు అర్థం కాక వాటిని అలాగే ఉంచేసాను. సో నాకు తెలిసినన్న వెళ్తుంటే తీసుకురమ్మంటే ఇవన్నీ తీసుకొచ్చారనమాట నా కోసము. ఇంకా అందుకని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత బాగున్నాయంటే మొక్కలు, ఎంత హెల్దీ అంటే అంత హెల్దీగా ఉన్నాయి, మంచి మంచిగా. అలాగే టమాటా, వంగ, మిర్చి కూడా ఒక 10 10 మొక్కల వరకు తీసుకొచ్చాడనమాట అన్న. ఈ మొక్కలన్నిటినీ ఇంకా పెట్టేయాలి మన గార్డెన్లో, ఆలస్యం చేయకుండా. ఇంకా కొంతకాలానికి మనకి క్యాబేజీ, కాలీఫ్లవర్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఈ మధ్య అందరూ మిద్దె తోటల్లో కూడా ఇవన్నీ పెట్టేసుకుంటున్నారు. మనకి ప్లేస్ ఉంది కదా, మంచిగా కింద పెట్టి వాటికి కావాల్సినంత స్పేస్ ఇచ్చి మంచిగా పెడదామని అయితే అనుకుంటున్నాను. ఈ మొక్కలు అయితే పెట్టేద్దాం ఈరోజు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉండినాయో మొక్కలు అయితే, నాకు అసలు భలే నచ్చినాయి. ఈ గార్డెనింగ్ స్టార్ట్ చేశాక చాలా డైలీ ఏదో ఒక కొత్త విషయం అయితే నేర్చుకుంటున్నాను. మొక్కలు పెంచడం, మన పిల్లల్ని ఏ విధంగా అయితే పెంచుతామో మొక్కలకు కూడా అంతే శ్రద్ధ తీసుకొని పెంచాలి. ప్రతిరోజు వాటికి ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి ప్రతిదీ కూడా. అలా చేస్తేనే మంచి ఈల్డ్ అనేది సంపాదించుకోవచ్చు. సో ఇంకా ఇలా అయితే పెట్టేస్తున్నాను మొక్కలన్నీ కూడా. ఇన్ని మొక్కలు వచ్చినాయి, చిన్న టబ్ నిండా వచ్చినాయి. వీటన్నిటిని చూస్తుంటే నాకు మాటలు కూడా రావట్లా. చూసారా ఎంత కుచ్చులాగా మంచిగా అల్లేసుకుంది ఇలా మొక్క చుట్టూరు. ట్రయల్లో పెట్టిన మొక్కలు బాగా ఎదుగుతాయి, ఎలా పెడతారో ఏంటో తెలియదు కానీ నేను అలా పెడితే అంత హెల్తీగా రాలా, కొన్నే వచ్చినాయి మొక్కలు. ఇవైతే అన్నీ మంచిగా వచ్చినాయి మొక్కలన్నీ కూడా. గార్డెనింగ్ స్టార్ట్ చేసినాక ఏదో ఒకటి కొత్తగా నేర్చుకుంటూనే ఉండాలి. ప్రతిరోజు ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది. ఇంకా ప్లస్ ఏంటంటే మనం ఇలా చేయటం వల్ల మన బాడీలో మనం కూడగట్టుకున్న క్యాలరీస్ కూడా బర్న్ అవుతూ ఉంటాయి. ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది. చూసారా ఏటీఎం మోడల్ వేయటం వల్ల ఎంత బెనిఫిటో. కాలువలో నీరు అలా నిలిచి ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు బకెట్లతో మోసుకెళ్ళడం, పైపుతో పెట్టడం కాకుండా ఆ కాలువలో నీళ్ళే యూస్ చేసుకోవచ్చు. 4 అడుగుల బెడ్, ఒక అడుగులు కాలువ కదా మనం వేసింది, ఆ కాలువలో వాటరే మనకి ఇలా సరిపోతుంది అనమాట.
నేను 2-3 డేస్ వాటర్ కంటిన్యూస్గా పెడతాను. ఒక 5 బెడ్డలు ఒకరోజు, ఒక 5 బెడ్లు ఒకరోజు, అలా 2 డేస్ పెట్టి మళ్ళీ 3 డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ పెడతాను అనమాట. ఇలా మొక్కలు పెడుతూ ఉన్నప్పుడు శ్రమ అనుకోకుండా కనిపించిన కలుపు మొక్క ప్రతి ఒక్కటి పీకేసుకుంటాను. ఇలా లోపలికి వెళ్ళిన ప్రతిసారి ఒక 5-6 మొక్కలన్నా కలుపు మొక్కలు తీసేసి వస్తాను. అదొక హాబీ అయిపోయింది. ఇంకా ఎక్కడ చూసినా కలుపు మొక్క తీసేసే అలవాటు అయిపోయింది అనమాట. ప్రతి చిన్న దానికి కూడా చేయడం వల్ల ప్రతిదీ మనకు ఒక ప్రణాళిక ఉంటుంది. అయ్యో గార్డెన్కి వెళ్ళాలి కదా, దానిలో పని చేసుకోవాలి కదా అని త్వరగా లేస్తాము. ఇంట్లో పని కూడా కరెక్ట్ టైంకి అయిపోతుంది. హ్యాపీగా పని అయితే మొత్తం చేసేసుకోవచ్చు. మా వారైతే ఇలా మొక్కలు పెట్టేస్తున్నారు. నేను ఎక్కువ ఆయనతోనే పెట్టిస్తాను, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఏ మొక్క ఎలా పెట్టాలి ఏంటి అన్నది ఆయనకు బాగా తెలుసు. అలా కాకుండా ఆయన పెట్టిన ప్రతి మొక్క బతుకుతుంది, మంచిగా ఎదుగుతుంది, అదో సెంటిమెంట్ అనమాట. సో ఆయనతోనే పెట్టిస్తాను. ఇంకా ఆయన లేనప్పుడు తప్పదు కాబట్టి నేను పెడతాను. ఇలా అయితే మొత్తము చేస్తాము. డైలీ ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది. నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే నా ఏటీఎం మోడల్ ఇంటి దగ్గర ఉండటం మూలన నేను ఎప్పుడు కావాలితే అప్పుడు వీలైనప్పుడల్లా వెళ్ళి మొక్కల్ని చూసుకోగలుగుతున్నాను. అంత దగ్గర ఉండటం వల్ల ఏంటంటే మొక్కకి ఏ పెస్ట్ కానీ కలుపు కానీ ఏదొచ్చినా ఆ ప్లేస్లో వెంటనే గుర్తించుకోగలుగుతాము, దానికి తగిన కషాయాలు వాడగలుగుతాము. ఇలా న్యాచురల్గా పండించుకొని తినడంలో ఉన్న హాయే వేరు కదా. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఉన్న కొంచెం ప్లేస్లో అయినా వీలైన మట్టుకు వేస్తూ ఉండండి. ఇలా ఇద్దరం కలిసి పనిచేసుకోవడం వల్ల ఒక మంచి క్వాలిటీ టైంని అయితే గార్డెన్లో స్పెండ్ చేయగలుగుతున్నాము. మేమిద్దరం చేసేటప్పుడు కూడా మా పిల్లలు కూడా వచ్చి ఏదో ఒక పని చేస్తారు. సో నలుగురం హ్యాపీగా చేసుకుంటున్నాము, ఒక టైం అయితే స్పెండ్ చేస్తున్నాము నలుగురం కలిసి. ఇలా మేమిద్దరం పని చేస్తుంటే మా పెద్దోడు వీడియో తీస్తూ వాడే రకరకాల ప్రయోగాలన్నీ చేస్తున్నాడు. ఇలా స్ప్రింగులు పెట్టి వీడియో తీయటం అయ్యి పిల్లలు కూడా కొంచెం సపోర్టింగ్గా ఉంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఏ పని చేసినా నాతో పాటు వాళ్ళు కూడా చేస్తూ ఉంటున్నారు.
ఈ రోజుకైతే ఇంతే ఈ video. Thank you for watching. Have a good day. See you the next video.